చాలామంది వారి హృదయం అంతా చెడుతనం ఉంటుంది. ఆ చెడుతనము ఆధారం చేసుకుంటారు. వారి యొక్క జీవితాల్లో తమ ఆలోచనలు ఎలా ఉంటాయో తెలుసా? నన్ను ఎవ్వరూ చూడలేదు, నా గురించి ఎవరికి ఏమీ తెలియదు, నేను చాలా బాగా మనుషుల మధ్యలో చలామణి అయిపోతున్నాను, నేను ఒక్కడే ఉన్నాను, నేను తప్ప ఇంకెవరూ నాకెవరూ కనిపించట్లేదు అని లోపల వారి వారి యొక్క తెలివితేటల్ని ఉపయోగించుకొని చాలా మంచిగా కనిపిస్తూ ఉంటారు. ప్రభు వారిని చూచి అంటున్నాడు, నీ విద్య నీ జ్ఞానము నిన్ను చెరిపివేస్తున్నాయి, నీ సొంత ఆలోచనలు నువ్వు ఎవరు చూడలేదనుకుంటున్నావు, కానీ నాకు మరుగైంది ఏది కూడా లేదని చెప్పాడు. మీరు ఈ యొక్క వాక్యానికి ఒక ఉదాహరణ కూడా నేను మీకు చెప్తాను సోదరులారా. కయీను చెడ్డవాడయ్యుండి నన్ను ఎవ్వరూ చూడలేదు అనుకొని వాడు తన యొక్క తమ్ముణ్ణి చంపేశాడు. కానీ అది రహస్యంగా ఉంచబడిందా? తన ఆలోచనల వల్ల తాను శాపాన్ని మాత్రమే తెచ్చుకున్నాడు. అయితే రహస్యముందు చూచే దేవుడు కయీనును గద్దిస్తూ ఉన్నాడు సోదరులారా. అలాగే మనుషులలో చాలా చాలా భయంకరమైన వ్యక్తిత్వాలు కలిగిన వారు ఉంటారు. కానీ వారి ఆలోచనలు, వారి తెలివితేటలు, వారి జ్ఞానము వారిని నాశనం చేస్తుంది. దేవుని యొక్క పిల్లలు దేవుని ఎడల భయము కలిగి ఉండి ప్రతి ఆలోచన ప్రభువు చూస్తున్నాడు. నేను ఏది కూడాను మరుగు చేసి ఉండలేను అని భయపడి దేవుని కొరకే జీవిస్తారు. అయితే చెడ్డవారు తమ చెడుతనాన్ని ఆధారం చేసుకొని చెడుతనాన్నే వాళ్ళు అభ్యసించుట ద్వారా చివరికి వారికి మిగిలేది చాలా భయంకరమైన శాపమే.